ప్రకాశం బ్యారేజ్ వద్ద వేగంగా పనులు జరుగుతున్నాయి. వరద సమయంలో మూడు బోట్లు కొట్టుకొచ్చి ఢీకొనడంతో బ్యారేజ్ గేట్లకు ముందున్న కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. దీంతో వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ గేట్ల మరమ్మతు పనులను పరిశీలించారు మంత్రి నిమ్మల రామానాయుడు. కౌంటర్ వెయిట్ల అమరికపై అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా కౌంటర్ వెయిట్ ఫిట్టింగ్ పనుల అమరిక పూర్తి చేయాలని సూచించారు మంత్రి. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ వద్ద మంత్రి పర్యవేక్షణ చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజ్ వద్ద పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. వరద సమయంలో మూడు బోట్లు కొట్టుకొచ్చి ఒకదానికొకటి ఢీకొన్నాయి. బ్యారేజ్ గేట్లకు ముందున్నటువంటి కౌంటర్ వెయిట్స్ దెబ్బతిన్నాయి. దీంతో వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ గేట్ల మరమ్మతు పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలిస్తున్నారు. కౌంటర్ వెయిట్ల అమరికపై అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు మంత్రి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా కౌంటర్ వెయిట్ ఫిట్టింగ్ పనుల అమరిక పూర్తి చేయాలని సూచించారు మంత్రి. ఎగువ నుంచి భారీగా వరద నీరు కృష్ణకు పోటెత్తడంతో అక్కడున్నటువంటి గేట్ల అమరిక చాలా త్వరితగతిన పూర్తి చేయాలని నిన్నటి నుంచే పెద్ద ఎత్తున అక్కడికి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూ ఉంది. ఆర్మీ సిబ్బంది కూడా చేరుకున్నారు. ముఖ్యంగా విపరీతంగా వరద పోటెత్తినప్పుడు అక్కడ ఉన్నటువంటి బోట్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ప్రకాశం బ్యారేజీ గేట్లకు అమర్చినటువంటి వెయిట్లు, కౌంటర్ వెయిట్లు కొంత దెబ్బతిన్నాయి. దీంతో ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన ఆ కౌంటర్ వెయిట్ల అమరికకు సంబంధించి కూడా అధికారులు క్విక్గా రియాక్ట్ అయ్యారు. దాన్ని మరమ్మతు పనులు కూడా చేపడుతున్నారు. ఎప్పట్లోపు పూర్తవుతుంది, దీని సామర్థ్యానికి సంబంధించి కూడా మంత్రి అధికారులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. గత వారం రోజులుగా విపరీతంగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అల్పపీడనం కావచ్చు, వాయుగుండం కావచ్చు. దీంతో ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలకు విపరీతమైనటువంటి వరద కృష్ణానదికి పోటెత్తింది. ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరుకోవడంతో కృష్ణ నిండు కళ జలకళను సంతరించుకుంది. అయితే అక్కడున్నటువంటి బోట్లు ఆ ఒరవడికి ఒకదానికొకటి ఢీకొనడంతో అక్కడున్నటువంటి కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. దీంతో ఇమీడియట్గా దానికి కొంతవరకు కూడా మరమ్మతులు చేయాల్సిన అవసరం ఏర్పడటంతో అక్కడికి ఇంజనీరింగ్ నిపుణులు కూడా చేరుకున్నారు, అధికారులు కూడా చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి తరలించినటువంటి వెయిట్ కౌంటర్లు ఏవైతే ఉన్నాయో ఆ కౌంటర్ వెయిట్స్ వాటిని అమరుస్తూ ఉన్నారు.
ఏదైతే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లకు సంబంధించి ఏదైతే మొన్న ఒక ఐదు పడవలు మొన్న వరద సమయంలో కొట్టుకుని వచ్చి ఈ యొక్క గేట్లని బలంగా తాకడం, అందులో పర్టికులర్గా అరవై తొమ్మిదో గేటుకి బలంగా తగిలి అది బ్రేక్ అయినటువంటి పరిస్థితి. అదేవిధంగా అరవై ఎనిమిదో గేటు కూడా కొంత బ్రేక్ కనిపిస్తే ఈ రెండింటి ప్లేస్లోనూ కూడా ఇప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద రెండు గేట్స్ని కూడా ఆల్టర్నేటివ్ తయారు చేసి ఏర్పాటు చేసే ప్రక్రియకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే ఇంకొక డెబ్బై గేట్ కూడా చిన్న క్రాక్గా డౌట్ఫుల్ ఉంటే మరి ఏదైతే ఈ యొక్క గేట్లకు సంబంధించినటువంటి నిపుణత, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కన్నా నాయుడు గారిని దీనికి ఇన్ఛార్జిగా మనం తీసుకోవడం జరిగింది. ఆయన కూడా మొన్న తుంగభద్రలో మీ అందరికీ తెలుసు, చాలా క్రూషియల్ టైంలో వాటర్ ఫ్లో అవుతుండగానే ఆ రోజు గేట్స్ అమర్చి డెబ్బై టీఎంసీల నీటిని అక్కడ ఆయన నిలుపుదల చేసిన వ్యక్తి. అందుకే మనం మన స్టేట్కి కూడా అడ్వైజర్గా తీసుకున్నాం. ఎందుకే అడ్వైజర్గా అంటే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాలన పాపానికి ఇవాళ షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ అన్ని తుప్పుబట్టి ఏది ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి స్థితిలో ఆయన సేవలు అవసరం అని చెప్పి ఆయన కూడా అడ్వైజర్గా తీసుకున్నాం. అందులో భాగంగానే ఈ గేట్స్ని కూడా త్వరితగతంగా పూర్తి చేసే విధంగా ఆ కౌంటర్ గేట్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ రెండు కౌంటర్ గేట్స్ని తయారు చేసుకున్నాం. ఇది సెవెంటీన్ పదిహేడు టన్నుల వెయిట్. అంటే జనరల్గా మనం గేట్ని దింపడానికి అయితే దీని పని లేదు. అందుకే ఈ యొక్క కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నా కూడా మొన్న సక్సెస్ఫుల్గానే గేట్లని మనం ఫ్లడ్ దగ్గరనే దింపేసుకోగలిగాం. కానీ మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు గేట్లని పైకి లేపాలంటే దానికి ఆల్టర్నేటివ్గా ఈ కౌంటర్ వెయిట్ అనేది అవసరం. ఇది పదిహేడు టన్నులు. ఇప్పుడు ఏదైతే గతంలో అయితే కాంక్రీట్ దిమ్మని డైరెక్ట్గా సెవెంటీన్ టన్స్ వేసుకున్నారు. అయితే అది టైం టేకింగ్ అనే ఉద్దేశంతో ఇప్పుడు ఏదైతే ఐరన్ సెల్ఫ్ కింద కన్స్ట్రక్షన్ చేసుకుని, అంటే దగ్గర దగ్గర ఇప్పుడే చెప్తూ ఉన్నారు ఒక నాలుగున్నర టన్నుల వరకు కూడా ఐరన్ తోటి మనం చేసుకుని అందులో కాంక్రీటు ను అదేవిధంగా కాంక్రీటు ప్లస్ ఐరన్ బ్యాలెన్స్ మొత్తం సేమ్ మనం కాంక్రీట్లో సెవెంటీన్ టన్స్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అదే ప్రాసెస్లో మూడు కలిపి అదే వెయిట్కి సెవెంటీన్ టన్స్కి ఆ పని ఈజీగా ఉండడానికి లేటెస్ట్ని కూడా ఉపయోగించి తయారు చేస్తూ ఉన్నాం, తయారు చేయడం జరిగింది. ఈ యొక్క కాంక్రీట్ పనులు కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తి అయిపోయిన తర్వాత ఆ యొక్క దానికి గేట్స్ని కూడా బిగించడం జరుగుతుంది. ఈ యొక్క కాంక్రీట్ వేసి ఈ పనులు కార్యక్రమం పూర్తయిన వెంటనే ఏదైతే చిక్కుకున్నటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వెలికి తీసేటువంటి కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ఆ ఏదైతే మన పోలవరంకి సంబంధించి ఇదివరకు బెక్కం ఏదైతే గేట్లు తయారీ కానీ ఏర్పాటు కానీ ఏదైతే ఉందో ఆ బెక్కం కంపెనీకే ఇది కూడా ఏజెన్సీని వర్క్స్ని ఇవ్వడం జరిగింది కన్ననాయుడు గారి పర్యవేక్షణలో. ఆ పడవలు కూడా ఏదైతే మరి ఆ రోజు ఐదు పడవలు కొట్టుకుని రావడం జరిగింది. దానికి అవి కూడా చాలా అనుమానాలకి తావిచ్చేటువంటి విధంగా ఉంది. ఎందుకంటే ఆ ఫ్లడ్ టైంలో ఏదో ఒక పడవ తప్పు జారి వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. ఒకే టైంలో ఒకే సమయంలో ఐదు రక ఐదు పడవలు రావడం అనేది వందకి వంద శాతం కూడా అనుమానాలు అందరూ కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తు మీద కానీ, telugu ప్రజల భవిష్యత్తు మీద కానీ ఏదైతే కక్ష కట్టి ఈ ప్రభుత్వం మీద లేకపోతే భారం పెంచాలని ఆలోచనతో పనిచేసేటువంటి ప్రతిపక్షం ఇక్కడ ఉంది. ఇటువంటి పనులు చేయడానికి, ఇటువంటి అరాచకాలు చేయడానికి ఎంతకైనా సాహసించేటువంటి ప్రస్తుత ప్రతిపక్షం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా అనుమానాలు ఎంతవరకు అనే దాని మీద కూడా మన పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టడం జరిగినటువంటి పరిస్థితి. అందుచేత ఆ దర్యాప్తు ఒక పక్కన జరుగుతుంది, రెండవ పక్కన ఆ ఏదైతే ఆ పడవలను కూడా ఒక రెండు రోజుల్లోనే ఈ కౌంటర్ వెయిట్లు పని అయిన వెంటనే అది కూడా సురక్షితంగా గేట్లకి ఇబ్బంది లేకుండా తొలగించేటువంటి ప్రక్రియ కూడా చేపడతాము. దీనివల్ల ప్రకాశం బ్యారేజీకి ఎటువంటి ఇబ్బంది అయినటువంటి పరిస్థితి లేదు. ప్రజలు కూడా ఒకటే, ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వెను వెంటనే ఎట్లా ప్రభుత్వం స్పందిస్తుందనేది ఇదే ఒక ఉదాహరణ. కన్ననాయుడు గారిని హైదరాబాద్ నుంచి హుటాహుటిని రప్పించి బాధ్యతలు అప్పచెప్పడం, వెంటనే కౌంటర్ వెయిట్లు కూడా రెండు రోజుల నుంచి కూడా ఇక్కడే వాతావరణం సహకరించకపోయినా కూడా పనులు చేయడం, ఇట్లా ఏ సవాలు వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొని ప్రజల క్షేమమే, ప్రజల సంక్షేమమే మా ధ్యేయంగా, లక్ష్యంగా ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది.